శ్రీమాత, ఈ విశ్వం మొత్తానికి నీకు కూడా మదర్గా ఉన్న ఆ శక్తి. శ్రీ మహారాజ్ఞి, నీలో మేధస్సుగా పనిచేసి నీ కార్యక్రమాలన్నీ నీ చేత చక్కపెట్టిస్తూ నీకు రాణిలాగా పనిచేస్తున్న శక్తి. శ్రీమత్ సింహాసనేశ్వరి, నీ శరీరం అనే సింహాసనాన్ని అధివహించి ఉన్న ఆ శక్తి. దాన్ని ఎలా తెలుసుకోవాలంటే నీలో ఉన్న చిత్తగ్ని కుండాన్ని రగిలించినప్పుడు సంభూత, అది ప్రజ్వరిల్లుతుంది. దేవకార్య సముచిత, నీలో ఉన్న దివ్య కార్యాన్ని చేయించడం ప్రారంభిస్తుంది. అది రగిలినప్పుడు ఎలా ఉంటుంది అంటే ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. కుండలిని శక్తి నిజ జాగృతి పొందినప్పుడు కొన్ని వేల సూర్యుళ్ళు ఒకేసారి వెలుగుతున్నారా అనేటువంటి కాంతి మీకు లోపల అనుభవం అవుతుంది. అంతే తప్ప ఉద్యద్భాను సహస్రాభాయ నమః అంటే ఆసక్తి అక్కడ వెలుగుతుంది, అది నాకు కనిపించదు, నేను దానికి దండం పెడతా, నా మిఠాయి కొట్టు బాగా నడిస్తే చాలు అనుకోవటంతో మనం మూర్ఖులమవుతున్నాం. నిజమైన ఆ శక్తి మనలో ప్రజ్వరిల్లాలి. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, నాలుగు దిక్కులకి, నీ శరీరంలో ఒక దిక్కని కాదు, నాలుగు దిక్కులకి అది ప్రజ్వరిల్లిపోతుంది. రాగస్వరూప పాశాక్ష క్రోధాకారాంకుశోజ్వల. రాగం మనుషులందరికీ రాగం అనే ఒక పాశం పెట్టి మనల్ని బంధిస్తుంది. ఈ రాగం నుంచే ద్వేషం పుడుతుందంట. ఎలాగండి? అదేంటండి, రాగం అంటే ప్రేమ కదా, ఈ ప్రేమలోంచి ద్వేషం ఎలా పుడుతుంది? చూడండి, మా ఇల్లు చాలా అందంగా ఉందని నేను ప్రేమించేస్తే నాకు దాని పట్ల రాగపాశం ఏర్పడింది. భగవంతుడు దానికి పాశం అనే ఒక బంధనం పుట్టించాడు. ఈ రాగం పెరిగి నా ఇంటిని నేను తెగ ప్రేమించేసుకుంటూ ఉంటాను. ఇంతలోకి పక్కవాడు ఎవడో మరింత సుందరమైన ఇల్లు కట్టాడు అనుకోండి, నాకు అది ఒప్పుకోబుద్ధి కాదు. అతని పట్ల ద్వేషం స్టార్ట్ అయింది. మా పిల్లలు చాలా తెలివిగలవారు అని అనుకున్నప్పుడు మా సమీప బంధువు పిల్లలు కూడా చాలా తెలివిగల వాళ్ళంటే నాకు ఒప్పుకో బుద్ధి కాదు. సో నేను ఇతరులని ద్వేషించడానికి నాలో మితిమీరిన రాగమే కారణం. ఈ మితిమీరిన రాగం వల్లే ప్రపంచంలో అనేక మంది అనేక మందిని ద్వేషిస్తూ ఉన్నారు. ఫలానా అతను భలే భలే పద్యం పాడాడండి అంటే మన కోపం వచ్చింది. ఎందుకని? నేను పాడలేకపోయానుగా, ఆయన పాడటం ఏంటి? That's all. ఫలానా ఆవిడ చీర భలేగా ఉందండి అంటే మనకి మూతి తిప్పుగా బుద్ధేసింది. ఎందుకని? We don't accept. ఎందుకంటే మన చీరే చాలా గొప్పది, మన ఇల్లే చాలా గొప్పది, నా పిల్లలే మహామేధావంతులు, మిగతా వాళ్ళందరూ డమ్మీ క్యారెక్టర్. ఈ విపరీతమైన రాగముల నుంచే ప్రపంచంలోని ద్వేషాలన్నీ పుట్టుకొస్తున్నాయి. ఈ రాగ స్వరూప పాశాఖ్య, ఈ శక్తి చేతిలో ఒక పాశం ఉన్నది, రాగం అనే పాశం. ఈ శక్తి నిద్రపోతున్నంతకాలం మనుషులందరూ ఈ రాగానికి బద్దులై ఉన్నారు. ఆ శక్తి ప్రజ్వరిల్లగానే ఈ రాగం అడిగిపోతుంది. అందరూ సమానులే, నా పిల్లలు మంచివాళ్ళు, కానీ మిగతా అందరి పిల్లలు కూడా మంచివాళ్ళు. నా పిల్లలు బాగా చదువుకుంటారు, కానీ అందరి పిల్లలు కూడా ఇంకా బాగా చదువుకుంటారు అనే నేర్పు వచ్చినప్పుడే మనిషి సమాజంలో వృద్ధి పొందుతాడు. సమాజంలో వృద్ధి పొందుతాడా లేదో తర్వాత సంగతి. ముందు అతనిలో బీపీ లెవెల్స్ అన్ని కంట్రోల్ అవుతాయి, అతని ఆవేదనలన్నీ అణిగిపోతాయి. ఈ శక్తి నిద్రాణమై ఉన్నంతకాలం ప్రతి ఒక్కళ్ళ మీద ఈ రాగస్వరూప పాశం పడుతూనే ఉంటుంది. ఈ శక్తిని ప్రజ్వరిల్లింప చేసుకున్నప్పుడు ఈ రాగం తగ్గిపోతుంది. క్రోధాకారాంకుశోజ్వల, అంకుశం అంటే ఏనుగుని మావటివాడు కంట్రోల్ చేసే అంకుశం. మనందరిలో క్రోధం అంటే విపరీతమైన వేగం పుట్టించే ఒక నేచర్ ఉన్నది. ఈ క్రోధం అణగకపోతే మనం దేనికి పనికిరాం. ఈ క్రోధాన్ని మనం అణుచుకోవాలి. ఎలాగనవాలి అంటే, ఈ శక్తి నిజంగా మీలో ప్రజ్వరిల్లినప్పుడు క్రోధం అణుగుతుంది. ఈ శక్తి చేతిలో ఒక అంకుశం లాంటిది ఉన్నది అని ఊరికే చెప్తున్నారు. నిజానికి శక్తి ప్రజ్వరిల్లినప్పుడు మీలో రాగము, ద్వేషము, క్రోధము, అహంకారం అన్ని కంట్రోల్కి వస్తాయి అని అర్థం.